హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని Vvr handlooms నుంచి పండగల కోసం లేటెస్ట్గా వచ్చిన పట్టు sarees, cotton sarees and dress materials చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల mangalagiriలో వచ్చే కొత్త కొత్త ఐటమ్స్ అన్నిటిని నేను ఈ వీడియోస్ తీసి పెడుతూ ఉంటానండి, అవి చూడగలుగుతారు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని భావిస్తున్నాను. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత mangalagiri BosuBomma center, Vvr handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. అలానే గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా పంపిస్తారు. సో మీరు ఈజీగా షాప్కు వెళ్ళి మీకు నచ్చిన ఐటెంని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి మీకు.
హాయ్ అండి, నమస్తే అండి. మాది V V R handlooms old Mangalagiri. Handloom varieties మాత్రమే మన దగ్గర దొరుకుతాయి అని చెప్పేసి నేను మొదటి నుంచి చెప్తున్నామండి. ఈ వీడియోలో కూడా మేము ఈ రాబోయే ఫెస్టివల్స్కి కానీ, మన న్యూ ఇయర్ జనవరి ఫస్ట్కి కానీ, రాబోయే క్రిస్మస్కి కానీ మనం మంచి మంచి వెరైటీస్ చూపిస్తున్నామండి. చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర వచ్చేసరికల్లా. మన దగ్గర వచ్చేసరికల్లా పొట్టు శారీస్లోనే చాలా, ఒక వెరైటీ అని కాదండి, ఒక యాభై వెరైటీస్లో నేను మంచి మంచి డిజైన్లు, మంచి మంచి కాంబినేషన్లో మంచి కలర్స్ మనం చూపిస్తానికి ఎప్పటికప్పుడు డిజైన్లు చేసి మనం రెడీ చేస్తామండి. ఇంకా వెరైటీస్ చాలా మీరు చూడదలుచుకుంటే, మీరు ఒకవేళ అవకాశం ఉంటే మా షాప్కి వచ్చినట్లయితే నచ్చిన శారీ తీసుకోవచ్చండి. చాలా వెరైటీస్ నేను చూపిస్తాను మీ దగ్గర. మీకు వచ్చేసరికల్లా మేము మా కస్టమర్లు మాకు చాలా విలువైన వాళ్ళు, వాళ్ళకి మంచి శారీ ఇవ్వాలనే ఆలోచనతోటి ఒక ప్రైజ్, మంచి ప్రైజ్ కూడా, మంచి శారీ ఇవ్వాలి, ఒక మంచి బెస్ట్ ప్రైజ్ ఇవ్వాలి. ఈ పద్ధతిలోనే మనం షాప్ రన్నింగ్ చేసుకుంటున్నామండి. మనం వచ్చేసరికల్లా అట్లాగే ఇస్తున్నాం అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఇంకొక వెరైటీ వచ్చేసరికల్లా ఏ వెరైటీకి ఆ వెరైటీ చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇది ఒక వెరైటీ తయారు చేసామండి మనం. ఇది కంటిన్యూగా నడుస్తుందండి. ఇది మనం వచ్చేసరికల్లా వన్ మంత్ నుంచి ఈ ఐటమ్ మనం తయారు చేసేసేసి మన కస్టమర్లకు ఇస్తున్నాము. దీంట్లో చూడండి సన్న బుట్ట వస్తుంది అన్నమాట. బార్డర్ కూడా చూడండి ఎంత బాగా ఉంటుందో. సిల్వర్ బార్డర్ వచ్చేసరికల్లా దీంట్లో గోల్డ్ బార్డర్, సిల్వర్ బార్డర్ రెండు వెరైటీల్లో తయారు చేస్తామండి. రిచ్ పళ్ళు వస్తుంది అనమాట దీనికి వచ్చేసరికల్లా. దీని కాస్ట్ కూడా చాలా అనుకూలం అండి మన దగ్గర వచ్చేసరికల్లా, ఎందుకంటే సొంతంగా ప్రొడక్షన్ చేసుకుంటాం కాబట్టి కాస్ట్ కూడా మనం అనుకూలమైన రేంజ్లోనే పెడతాము. రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగా ఉందో. ఆరెంజ్కి గ్రీను, బాటిల్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాం అనమాట మనం. ఇది శారీ వస్తుంది. ఇది వచ్చేసరికల్లా మనకి పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసరికల్లా బ్లౌజ్ వస్తుందండి ఇది మన దగ్గర వచ్చేసరికల్లా. బార్డర్ కూడా చూడండి ఎంత చక్కటి బార్డర్ మనకి ఇలా ఉంటుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల ఐదు వందల రూపాయలు వస్తుందండి. దీంట్లో మనం పెద్ద బుట్టాలు వస్తాయి, చిన్న బుట్టాలు వస్తాయి. మీరు ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే లైట్ వెయిట్ మంచి స్మూత్గా ఉండే క్వాలిటీ మాత్రమే మనం తయారు చేపిస్తాం అనమాట. బుట్ట కూడా చూడండి ఎంత బాగా ఉందో, చక్కటి బుట్టాలు మనకి. ఈ సిల్వర్ బుట్ట, గోల్డ్ బుట్ట దీంట్లో మిక్స్ చేసి ఇస్తాం అనమాట. బార్డర్ కూడా గోల్డ్ బార్డర్ అనమాట. పైథాన్ స్టైల్లో పెట్టాం మళ్ళీ మధ్యలో వచ్చేసరికల్లా. చూడండి శారీలో మనం ఎంత డిజైన్ చేయించాము అని చెప్పేసి ఫస్ట్ చూడాలి మీరు. శారీని మంచిగా డిజైన్ చేశారు, రేంజ్ అనుకూలం చెప్పారని చెప్పేసి ఈ రెండు చూడండి మీరు. నాలుగు వేల ఐదు వందల రూపాయలకే వీటిల్లో మనం డిజైన్లు తయారు చేసి మరీ ఇస్తున్నామండి. చూడండి పెద్ద బుట్టాలు, చిన్న బుట్ట ఇది వచ్చేసరికల్లా ఇట్లా వస్తుంది. వీటిలో అసలు గైడ్ వస్తుంది, స్ట్రైప్ వస్తుంది, ఇట్లా ఏది వచ్చినా సరే నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి మన దగ్గర. కాంబినేషన్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ ఇస్తుంటాం ఎప్పటికప్పుడు. ఇది చూడండి క్రీమ్కి ఆరెంజ్ ఇస్తాం, ఇది వంగపూ కలర్ ఇస్తామండి క్రీమ్కి. డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. మెరూన్ చూడండి ఎంత బాగా ఉంటుంది ఇప్పుడు చూపించేది. ఏ అమ్మకి ఏ శారీ కావాలంటే ఆ శారీ ఆ కలర్లో మనం తయారు చేసి రెడీగా ఉంచుతామండి ఎప్పటికప్పుడు. ఏది కావాలంటే అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చూడండి గడి కూడా వస్తుంది అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. చాలా బాగుంటుందండి ఈ వెరైటీ కూడా. చూడండి గడి రెడ్. రేపు రాబోయే మన సంక్రాంతి పండగకి న్యూ ఇయర్లో రెడ్ శారీ కట్టుకుందాము చాలా బాగా ఉంటుంది అనుకునే వాళ్ళకి ఈ రెడ్ శారీ చక్కగా సెట్ అవుతుందండి. దీంట్లో వచ్చేసరికల్లా దీంట్లో కూడా రెడ్ వచ్చిందండి. ఇట్లా ఈ గడి అయినా తీసుకోవచ్చు, ఇట్లా బుట్ట అయినా తీసుకోవచ్చు, ఇట్లా రాయల్ బ్లూ అయినా సరే, ఏ శారీ అయినా సరే మంచి ఉందాతనాన్ని ఇస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ప్రైస్ కూడా నాలుగు వేల ఐదు వందలు మాత్రమే పెట్టామండి దీంట్లో మనం వచ్చేసరికల్లా. వీటిలో కలర్స్ కూడా చాలా వస్తాయండి మన దగ్గర. దాదాపు ఒక యాభై కలర్స్, యాభై డిజైన్లు డిజైన్లు వచ్చేసరికల్లా ఐదారు వెరైటీ డిజైన్లోనే ఒక యాభై కలర్స్ వస్తాయండి మన దగ్గర. డిజైన్కి పది పన్నెండు లెక్క ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. మలుపు చెక్కులోనే బుట్ట ఇచ్చాము, బార్డర్ పెద్ద బార్డర్ ఇచ్చాము. మళ్ళీ వచ్చేసరికల్లా మెజెంటా కలర్ ఇచ్చామండి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా. చూడండి ఎంత బాగుందో. వీటిలో నచ్చినవి ఉంటే ఎమ్మటే స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించండి, ఎందుకంటే ఈ వెరైటీ అసలు ఆగట్లేదండి మన దగ్గర వచ్చేసరికల్లా. కస్టమర్లు ఎమ్మటే తీసుకుంటున్నారు, రేట్ అనుకూలంగా ఉంది, క్లాత్ వచ్చేసరికల్లా చాలా బాగా ఉంది, మళ్ళీ డిజైన్ వచ్చేసరికల్లా చాలా కొత్త డిజైను, చాలా చక్కగా ఉందని చెప్పేసి అభిప్రాయంతో చూస్తున్నారు ఎవరి కాళ్ళు. ఇది చూడండి, ఇదో స్టైల్ అనమాట. దీంట్లోనే ఇప్పుడు దాదాపు ఐదారు వెరైటీస్ చూపించానండి. క్వాలిటీ మొత్తం ఒకటే, డిజైన్లు మార్పు, రేటు మొత్తం ఒకటే, డిజైన్లు మార్పు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనం ఇస్తుంటాము. ఏది కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోండి. వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయి మన షాప్కి వచ్చినా సరే మీరు. చూడండి ఎలాంటి కలర్స్ ఇచ్చామో మనం, ఎంత చక్కటి డిజైన్లు అనమాట ఇవన్నీ మనకి.
ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది అసలు సిబోరి ఐటమ్ అని చెప్పేసి మనం ఇట్లా తయారు చేపిస్తామండి. సిబోరి రంగోలీలో మనం కొత్త డిజైన్లు వేయించామండి ఈ ట్రిప్ వచ్చేసరికల్లా. ఈ ఫెస్టివల్ సందర్భంగా కొత్త డిజైన్లు ఇవ్వాలి. చాలా చూడండి, ఈ శారీ కూడా మనకు చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. ప్యూర్ పొట్టులోనే మనం ఇలా సిబోరి డిజైన్ డైయింగ్ చేపిస్తామండి. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది మనకి శారీ వచ్చేసరికల్లా. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో మనకి శారీ కూడా వచ్చేసరికల్లా చాలా లైట్ వెయిట్, మంచి మంచి కొత్త డిజైన్ అనమాట. ఈ డిజైన్స్ ఓపెన్ చేస్తేనే చాలా బాగున్నాయి, మనం వెంబటే తీసుకుందాం అని చెప్పేసి కస్టమర్కి అనిపించుద్ది ఈ వెరైటీస్ చూసారంటే మాత్రం. ఇది చూడండి, ఇది పొల్లు వస్తుంది అనమాట శారీకి. ఎల్లోలో చూడండి ఎంత బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా. ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఇదే డిజైన్లో వస్తుంది. చూడండి ఎంత బాగా ఉంది ఈ కలర్. ఈ కలర్ కాంబినేషన్ కూడా అంత చక్కటి డిజైన్లు చేపించామంట మనం మనం దీంట్లో వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనం చాలా తగ్గించే పెట్టామండి. మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే వస్తుంది మన దగ్గర. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వస్తుందండి మన దగ్గర. ఈ వెరైటీలో చాలా మంచి మంచి కలర్స్ వస్తాయండి. చూడండి, కంచి బార్డర్లో కూడా మనం పెట్టాం. వీటిల్లో కంచి బార్డర్లో కూడా మూడు వేల రెండు వందల రూపాయలే, టెంపుల్ బార్డర్లో మూడు వేల రెండు వందల రూపాయలే. దీంట్లో చక్కటి డిజైన్లు ఏ డిజైన్ అయినా సరే మీరు సెలక్షన్ చేసుకొని స్క్రీన్ షాట్ చేస్తే ఆ శారీని మనం వెంబటే కొరియర్ చేస్తామండి. కొద్దిగా ఎందుకనంటే పండగల సందర్భంగా తొందరగా ఐటెం నడుస్తుంది కాబట్టి స్పీడ్గా మీరు తొందరగా సెలక్షన్ చేసుకొని మాకు పంపిస్తే మేము వెంబటే ఆ శారీని పంపించగలుగుతామండి. ఎందుకంటే అందరూ పండగ సందర్భంగా శారీస్ కొనుగోలు చేస్తారు కాబట్టి ఎక్కువ శారీస్ నడుస్తుంటాయి కాబట్టి మేము ఈ ట్రిప్ అలా చెప్పాల్సి వస్తుందండి. చూడండి వీటిలో ఎలాంటి డిజైన్స్ ఇచ్చాము, అన్ని కొత్త కాంబినేషన్స్ అనమాట. వీటిల్లో వచ్చేసరికల్లా ఈ పండగ సందర్భంగా మళ్ళీ కొత్త కాంబినేషన్స్ వేయించాం. షిబోరిలో అంతకుముందు వాడినా సరే మళ్ళీ ఇట్లాంటివి ఇటు తీసుకోండి, ఎందుకనంటే డిజైన్లు మారిపోయినాయి, కట్టుకున్నా కూడా కొత్త లుక్ వస్తుందండి. షిబోరి రంగోలీ డిజైన్లు అని చెప్పేసి వేయించాం అనమాట. వీటిల్లో మనం మంచి మంచి కలర్స్ మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమేనండి. ప్రైస్ కూడా చాలా అనుకూలమైన ప్రైసే పెట్టాను నేను. చాలా చక్కటి డిజైన్లు. ఇది చూడండి, బ్లూ బొల్లు బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఈ డిజైన్లో వస్తుంది. బ్లూ అంచు వస్తుందండి, బార్డర్లో బ్లూ కట్టించాం మనం. ఇట్లా వర్క్ చేయించాం అనమాట దీనికి. ఇట్లా వెరైటీ కాంబినేషన్ అనమాట. ఇది చూడండి ఆరెంజ్. మీరు ఏదన్నా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించండి. అది కాస్త ఓపెన్ చేసి పిక్ పెట్టమన్నా కూడా ఓపెన్ చేసి పిక్ పంపిస్తాను నేను. ఎందుకంటే అన్నీ ఇట్లా ఓపెన్ చేయలేం కదండి, అది మీకు తెలిసిన విషయమే. అందుకని చెప్పేసి నేను వివరంగా చెప్తున్నాను మీకు. ఇది చూడండి, ఆరెంజ్ బార్డర్ పెట్టేసేసి ఇది డిజైన్ చేయించాం అనమాట. ఇట్లా వెరైటీ వెరైటీ కాంబినేషన్లు అనమాట అన్నీ కూడా మన దగ్గర చాలా బాగుంటాయండి. మంచి చక్కటి డిజైన్లు, మంచి డిజైన్లు కట్టుకున్నా కూడా లుక్ బాగా కనిపించే విధంగా చేసాం. రేంజ్ కూడా అనుకూలం పెట్టాం, మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే పెట్టాం. మన V V R handlooms old Mangalagiri main రోడ్లోనే ఉంటుంది అనమాట, పెద్ద రోడ్లోనే మన షాప్ వచ్చేసరికల్లా.
మన దగ్గర వచ్చేసరికల్లా ఇది చూడండి, చాలా పెద్ద బార్డర్ ఇచ్చాం మనం, చాలా బిగ్ బార్డర్ అనమాట. ఇది సన్న బుట్ట వస్తుంది, మంచి క్రీమ్ కలర్కి రెడ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, బాగా నిండుదానం వస్తుంది అనమాట ఈ శారీ కట్టుకున్నా కూడా మన దగ్గర వచ్చేసరికల్లా. మన V V R handlooms old Mangalagiri. Screen మీద ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీకు మంచి అడ్రస్ చెప్పగలుగుతాను నేను. మా అడ్రస్కి మీరు చక్కగా రావడానికి చాలా ఈజీగా రావచ్చండి. నరసింహస్వామి గుడికి వచ్చారనుకోండి, అక్కడి నుంచి స్ట్రైట్గా వచ్చేసారంటే పాతమగిరి మెయిన్ రోడ్డు నుంచి వచ్చేస్తారు మీరు. ఆ పెద్ద రోడ్డు గుండా వస్తే షాప్ మన BosuBomma సెంటర్లోనే ఉంటుందండి. ఇది ఒక వెరైటీ అని చెప్పాను కదండి. ఈ వెరైటీ చూడండి ఎంత బాగా ఉంటుందో మన దగ్గర వచ్చేసరికల్లా. చాలా చక్కటి డిజైన్లు, మంచి మంచి బుట్టాలు, మంచి డిజైన్లు, మంచి కలర్స్ వస్తాయండి. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మన దగ్గర వచ్చేసరికల్లా ఐదు వేల రూపాయలు వస్తుందండి. ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తుంది. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. చూడండి, కలర్స్ చాలా చూపిస్తాను నేను. వీటిలో పొట్లో వచ్చేసరికల్లా చాలా డిజైన్లు అన్నమాట. శాంపిల్ కొన్ని మాత్రమే నేను చూపిస్తానండి వెరైటీగా. ఇది చూడండి, ఈ గడి చెక్ కూడా వస్తుంది అనమాట. ఇది కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే ఇవ్వగలుగుతాం మనం. ఎందుకంటే గడి ఉన్నా కూడా ఫైవ్ థౌజండ్కి ఇద్దాము, కాస్త హెవీ క్వాలిటీగా ఉంటుంది, కట్టుకునే అమ్మకి చాలా బాగా ఉంటుంది, ఇష్టపడతారు చక్కగా అని చెప్పేసి ఆ క్వాలిటీని కూడా మనం ఈ బుట్టాలోనే పెట్టి ఇదే ప్రైస్కి ఇస్తానికి మనం రెడీ చేసామండి. ఇది చూడండి, బార్డర్లో బుట్ట వస్తుంది, చక్కటి బుట్ట అనమాట. బార్డర్లో బుట్ట వస్తుంది, పైన ఏమన్నా బుట్ట వస్తుంది, సన్న బుట్ట ఇట్లా. రాణి పళ్ళు బ్లౌజ్ అండి. దీనికి వస్తే రిచ్ పళ్ళు వచ్చేస్తుంది అనమాట ఇట్లా. వీటి ప్రైస్ మొత్తం ఐదు వేల రూపాయలు మాత్రమే పడుతుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. వీటిలో నచ్చిన కలర్ మీరు సెలక్షన్ చేసుకోవచ్చు, లేకుంటే మా షాప్కి వచ్చినా కూడా మంచి కలర్ మీరు సెలక్షన్ చేసుకుని మరీ కొనుగోలు చేసుకోవచ్చు అండి. ఏమన్నా మీకు ఏమైనా వివరం కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి వివరం అడగండి, లేకుంటే మెసేజ్ పెట్టినా కూడా మేము వెంబటే స్పందించి మీకు వివరం చెప్పగలుగుతాం. రాణి కలర్ చూడండి ఎంత నిండుగా చాలా బాగా ఉంటుందో. రాణి అంటే కామన్ అండి, అందరూ వాడుతూనే ఉంటాం, కానీ ఎప్పటికప్పుడు లేటెస్ట్గా కనిపిస్తుంటుంది అనమాట, వెరైటీగా. ఎప్పుడు కట్టినా కూడా మళ్ళీ కొత్తగా కట్టారా మనం అని చెప్పేసి అనిపించేట్టుగా ఉంటుందండి. మంచి మంచి డిజైన్లు వీటిల్లో చాలా మంచి కలర్స్ వస్తాయి అన్నమాట. లోపల నాలుగు తీసారు చూడండి, కృష్ణ కలర్లో ఎంత బాగా ఉంటుందో. ఒక్కొక్క అమ్మకి ఈ కలర్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది రెడ్, ఇది వచ్చేసరికల్లా బ్లూ అండి, మంచి వైలెట్ కలర్ అనమాట ఇది. వీటి ఖరీదు వచ్చేసరికల్లా మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుందండి, ఐదు వేల రూపాయలు మాత్రమే పడుతుంది. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయి అని చెప్పాను కదండి, అట్లా వస్తుంది అనమాట వెరైటీగా. ఇది చూడండి, ఇది వచ్చేసరికల్లా పెద్ద టెంపుల్ వస్తుంది, శారీ మొత్తం ఇట్లా గైడ్ వస్తుందండి. ఇది కూడా సిక్స్ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. తయారీ విధానం మన దగ్గర చేతిలోనే ఉంటుంది కాబట్టి రేంజ్ అనుకూలం ఇవ్వడానికి నా దగ్గర ఛాన్సెస్ ఉంటాయండి ఎక్కువ పర్సెంట్. చూడండి, ఈ ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే ఇవి వచ్చేసరికల్లా మన దగ్గర.
ఇది ఒక వెరైటీ అండి, చాలా బాగుంటుంది. స్మాల్ బార్డర్లో బుట్టాలు వస్తుంది అనమాట. ఇట్లా మంచి మంచి వెరైటీస్ అనమాట. ఇవి అసలు నాలుగు వేలన్నర అట్లా వస్తుంది అనమాట. ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి, ఒక ఐదు వందలు అటు ఇటు ఉంటాయి. మీరు ఏది కావాలంటే అది నేను మీకు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఆ వెరైటీ మాత్రమే పంపిస్తాను నేను మీకు. ఈ రెండు కలర్స్ వచ్చినాయి కదండి, వీటిలో కలర్స్ కూడా వస్తాయి. Four thousand five hundred rupees మాత్రమే పడుతుంది. ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఫస్ట్ మీరు అది గమనించండి. ఇదండి క్రీమ్ కలర్లో ఎంత బాగా ఉంటుందో. ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది ఇది. బుట్టాలు కూడా చూడండి ఎంత పెద్ద పెద్ద బుట్టాలు వచ్చినాయో. బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్ మన దీంట్లో వచ్చేసరికల్లా. చాలా అంశాలు కానీ ఇట్లా ఫ్లవర్స్ కానీ చాలా చక్కగా ఇచ్చామండి. చివరి దాకా వస్తాయి అనమాట. ఇవి కూడా మన దగ్గర వచ్చేసరికల్లా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. శారీ విధానం కూడా చాలా బాగా చక్కగా తీర్చిదిద్దినట్టుగా వచ్చిందండి. బార్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో. ఈ కేవలం ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి. లైట్ వెయిట్, మంచి క్లాత్, ప్యూర్ పట్టు, మంచి జరీ. ఇది మన కాన్సెప్ట్. రేంజ్ అనుకూలం. ఇట్లా ఎవరు తలుసుకునే మనం ఐటమ్ని మనం మెయింటైన్ చేసుకొస్తున్నామండి. కస్టమర్లు కూడా అలాగే అందించగలుగుతాం మేము. ఈ నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఈ నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, పైతానీ ప్రింట్ అండి. ఇది మన దగ్గర మన మొగ్గ మీద నేర్పించిన హ్యాండ్లూమ్ శారీ, పొట్టు శారీని మనం ఇట్లా పైతానీ ప్రింట్లో వేపిస్తుంటాం మనం. ఈ పైతానీ ప్రింట్ మనకు వచ్చేసరికల్లా మన దసరా పండగ నుంచి బాగా కంటిన్యూగా నడుస్తుందండి. ఇంకా ఎక్కువ శారీస్ వీటిలో కలర్స్ బాగా ఉన్నాయండి. ఈ పైతానీ డిజైన్స్ చాలా చక్కగా చేశారని చెప్పేసి కస్టమర్లు అడుగుతున్నారని చెప్పేసి ఇది కంటిన్యూగా నడుస్తుంది. చక్కగా మంచి మంచి కలర్స్లో తయారు చేయించామండి. ఈ డిజైన్ చేయించిన దాంట్లోనే మంచి విధానంతో, మంచి కంప్యూటర్ డిజైన్ తోటి పైతానీ డిజైన్ మనం తయారు చేయించామండి. చూడండి బార్డర్ కూడా ఎలా ఉంటుందో. ఈ బార్డర్లోనే మన కంచి బార్డర్ వస్తుంది, ఇలా ఫిల్మ్ బార్డర్లో వస్తుంది. ఇట్లా చూడండి ఎట్లా ఉంది ఇది మనకు వచ్చేసరికల్లా మంచి డిజైన్ చేయించామండి. ఈ బార్డర్ డిజైన్ కూడా మనకు వచ్చేసరికల్లా అట్లా మంచి డిజైన్ తయారు చేయించేసేసి పైతానీ ప్రింట్ని మూడు వేల రెండు వందల రూపాయలండి దీని కాస్ట్ వచ్చేసరికల్లా. దీంట్లో చూడండి బార్డర్ కాంబినేషన్ కూడా ఎలా ఉంటుందో మనకి సిల్వర్లో వస్తుంది, గోల్డ్లో వస్తుంది అనమాట. డిజైన్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో వస్తాయండి మనకు వచ్చేసరికల్లా. చూడండి ఎలా ఉంటుందో, మంచి మంచి కలర్స్ అనమాట వీటిల్లో మన దగ్గర చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. డిజైన్లో కూడా మంచి డిజైన్లు వేస్తాము, చక్కటి డిజైన్లో మనం సెట్ చేస్తామండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది చూడండి ఇట్లా ఈ డిజైన్ వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుందండి మనకి. పైతానీ ప్రింట్ అని చెప్పేసి దీని కాస్ట్ మూడు వేల రెండు వందల రూపాయలు వస్తుంది. వీటిలో కలర్స్ కూడా చాలా వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. మంచి మంచి కలర్స్ అనమాట, మంచి డిజైన్లు. బార్డర్ డిజైన్లు కూడా మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి రుద్రాక్ష బార్డర్ వస్తుంది. ఇది చూడండి గోల్డ్లో రుద్రాక్ష బార్డర్, అది సిల్వర్లో రుద్రాక్ష బార్డర్. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్లో మనం ఎప్పటికప్పుడు మంచి కాంబినేషన్ వేస్తామండి. పూర్తి రుద్రాక్ష బార్డర్లోనే మనం ఇట్లా వైన్ కలర్లో మనం పైతానీ ప్రింట్ వేసామండి. అసలు ఈ కలర్స్, ఈ ప్రింట్ అసలు మనకి చాలామంది చాలా బాగా చక్కగా సెలెక్ట్ చేసుకుంటున్నారండి. వీటిలో వచ్చేసరికల్లా డిజైన్ చాలా చక్కగా ఉంటుందండి ఈ డిజైన్లు వచ్చేసరికల్లా. వీటిలో ఏమైనా కలర్స్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ చేసుకొని నాకు పంపించండి, ఎమ్మటే నేను కొరియర్ చేసి పంపిస్తాము. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వస్తుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. పూర్తి హ్యాండ్లూమ్ మీద మనం ఈ పైథానీ ప్రింట్ వేసామండి. ఇదే పైథానీ ప్రింట్ వేరే మోడల్లో కూడా వేస్తున్నారంటే తక్కువ రేటుకి ఇస్తారు. అది అవసరం వచ్చేసరికల్లా మన హ్యాండ్లూమ్లో రాదు. అది అది మీరు కాస్త కనిపెట్టి మరీ మీరు మా దగ్గర చూడండి వెరైటీని. లక్స్ గ్రీన్ కంచి బార్డర్ చూడండి, మొగ్గ మీద వచ్చిన బార్డర్ అయితేనే మాత్రమే ఇంత నీట్గా కనిపిస్తుందండి మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి డైమండ్ బార్డర్ ఎంత నీట్గా ఉందో, రుద్రాక్ష బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో, లైన్స్ బార్డర్ కానీ ఇట్లా కంచి బార్డర్ కానీ ఇట్లా నీట్గా ఉండటానికి కారణం ఏంటంటే మొగ్గ మీద తయారు చేసిన వెరైటీ అయితే మాత్రమే ఇలా ఉంటుందన్నమాట. టెంపుల్ బార్డర్ చూడండి ఎంత బాగా ఉందో, ఇట్లా వెరైటీ కాంబినేషన్స్ అన్నమాట మన దగ్గర. కొద్దిగా స్మాల్ బార్డర్లో కావాలని అమ్మకి మంచి స్మాల్ బార్డర్లో కూడా సెట్ చేసామండి వీటిల్లో. ఇది చూడండి కంచి బార్డర్లోనే చాలా బిగ్ బార్డర్ ఇచ్చాం, గోల్డ్లో రెడ్ కలర్. ఏదైనా సరే అట్లా బార్డర్ కొద్దిగా పెద్దగా ఉన్నా కూడా మనం ఇదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాం అండి. మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది మన దగ్గర వచ్చేసరికల్లా. అంటే పైథానీ డిజైన్, ఆ డిజైన్ చాలా బాగా ఉంటుంది అనమాట కట్టుకుంటే. వైట్ ఇష్టపడుతుంటారండి కొంతమంది, దీంట్లో బ్లాక్ కూడా వస్తుందండి మన దగ్గర. వైట్లో చాలా క్లాస్గా ఉంటుందండి కలర్ వచ్చేసరికల్లా, చాలా బాగుంటుంది అనమాట. మీరు ఈవినింగ్ టైంలో కానీ ఏమైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ అట్లా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కానీ అట్లా వాడొచ్చండి. ఏ శారీని ఎలా వాడొచ్చు అనేది మీకు తెలుసు కాబట్టి ఆ విధంగానే మీరు వాడుకుంటే ప్రతి కలర్ కూడా మీకు చాలా చక్కగా సూటబుల్ అవుతుందండి, చాలా చక్కగా వస్తుంది అనమాట. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయని చెప్పాను కదండి. చూడండి బ్లాక్లో ఎంత బాగా ఉంటుందో, దీంట్లో వచ్చేసరికల్లా మనకి బ్లాక్లో చూడండి ఎంత బాగా ఉంటుందో. ఒక్కొక్క అమ్మ బ్లాక్ ఇష్టపడతారండి, చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కట్టుకునే విధానంలోనే మంచి పొజిషన్ వస్తుందండి. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. ఎప్పుడు మన దగ్గర రెండు వందల శారీస్ దాకా ఉంటాయండి. వీటిలో కలర్స్ యాభై కలర్స్ వస్తాయి. రెండు వందల శారీ స్టాక్ ఎప్పుడు ఉంటుంది అనమాట. ప్రతి శారీలో కూడా మంచి డిజైన్లు ఇస్తాము, మంచి కలర్స్ ఇస్తాం అనమాట. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి ప్రింట్ ఇచ్చామండి మనం, బార్డర్కి బార్డర్ ఇచ్చాము. టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది, ఇట్లా జరీ బార్డర్ లాగా వస్తుంది, ఇట్లా మనకు వచ్చేసరికల్లా ప్లెయిన్ బార్డర్లో వస్తుంది అనమాట. ఈ డిజైన్లు చూడండి ఎంత చక్కగా ఉంటాయో మన దగ్గర. ఈ చక్కటి డిజైన్లు చాలా మంచి క్లాత్ అండి. ఇది వచ్చేసరికల్లా పూర్తి హ్యాండ్లూమ్ ఐటెంలోనే మనం ఇట్లా ప్రింట్ చేయించేసామండి శారీస్ని. పెట్టుబడులకు కావాలి మనకి, సంక్రాంతి పండగకి ఎవరికన్నా ఒక పచ్చీళ్ళు మనం తలా ఒకటి ఇద్దాము, కాస్త చిన్న వాళ్ళకి మనకు పర్వాలేదు, మనం వచ్చే అవకాశాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి అని మనసులో కలిగిన వాళ్ళకి ఎట్లాంటి వెరైటీ కూడా మనం గిఫ్ట్గా ఇవ్వడానికి అవకాశం ఉండేట్టుగా మనం తయారు చేయించామండి. మళ్ళీ వచ్చేసరికల్లా పెళ్ళిళ్ళలో పెట్టుబడులు చీరలు కావాలి, ఒక పది చీరలు ఇరవై చీరలు అన్నా కూడా మన దగ్గర వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు, పదకొండు వందలు, పన్నెండు వందలలో మనం ఇస్తామని చెప్పేసి మనం అంటున్నాం కాబట్టి అట్లా తీసుకునే వాళ్ళకి ఇది వన్ థౌజండ్ రూపీస్లో మనం మంచి డిజైన్లు మంచి ప్రింట్లు అండి. వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. దీంట్లో మనకు వచ్చేసరికల్లా దీంట్లో చూడండి మీరు ఊహించినట్టుగా డిజైన్ చేయించాం మనం. ఇది కేవలం వన్ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి మన దగ్గర.
రిచ్ పళ్ళు వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. ఎందుకంటే బ్లౌజ్కి కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. ప్రింట్ శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. ఇది ఇట్లా ఊహించని డిజైన్ అనమాట. ఇది మనం ఇది కేవలం మనం వన్ థౌజండ్ రూపీస్ మాత్రమే ఇస్తామండి. మనం దీంట్లో వచ్చేసరికల్లా కొద్దిగా ప్రాఫిట్ తక్కువతోటి ఇట్లాంటి వెరైటీ కూడా మనం ఇవ్వాలి కస్టమర్లకి. అన్ని కాస్ట్లీ ఐటమ్ అని చెప్పేసి అనుకోకూడదు అని చెప్పేసి ఈ డిజైన్ కూడా మనం తయారు చేయించామండి. వీటిల్లో మనం వచ్చేసరికల్లా ఇట్లా చూడండి ఎట్లాంటి కలర్స్ వస్తాయో మా దగ్గర వచ్చేసరికల్లా. వీటిల్లో డిజైన్ డిజైన్ డిఫరెన్స్గా వస్తుంది కూడా. కేవలం వన్ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ తోటి నేను ఈ శారీస్ మీకు పంపించగలుగుతాము. వీటిలో కలర్స్ కానీ డిజైన్లు కానీ చూడండి చాలా వస్తాయి అన్నమాట. చాలా చూపిస్తాను. వీటిలో ఇరవై సీలు కావాలన్నా యాభై సీలు కావాలన్నా కూడా మనం సప్లై ఇవ్వగలుగుతాము. చూడండి డిజైన్లు. ఇది కేవలం మనకు వచ్చేసరికల్లా వన్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. మళ్ళీ చూడండి సన్న డిజైన్లు ఎంత బాగా ఉంటుందో. నెమలకంఠం కలర్ కానీ ఇటు ఇది రాయల్ బ్లూ కలర్లో కానీ చూడండి మెరూన్ కలర్లో ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసరికల్లా ఎల్లో అండి, ఇది ఒక డిజైన్. ఇట్లా వచ్చేసరికల్లా రాణి పింక్, చక్కటి డిజైన్లు అనమాట. ఇట్లా మంచి మంచి డిజైన్లు ఇస్తాం. వీటిలో చాలా కలర్స్ చాలా డిజైన్లు ఉంటాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది కేవలం వన్ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుంది మన దగ్గర వచ్చేసరికల్లా. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది మన దగ్గర వచ్చేసరికల్లా ఇది పూర్తి పొట్టు శారీలోనే మనకి లైట్ వెయిట్లోనే ఇలా డిజైన్ చేయించామండి. ఇక్కడ పెద్ద బార్డర్ ఇచ్చాము. దీంట్లో వచ్చేసరికల్లా మనకి ఇట్లా మధ్యలో సన్న గడి చెక్కులాగా ఇచ్చాము. కట్టుకుంటే వెరైటీగా ఉండేట్టు అనమాట. పైన మళ్ళీ ఇది ఒక బార్డర్ ఇచ్చామండి. ఇట్లా మూడు స్టెప్పుల్లో మన అంశాలు బుట్ట అంశాల్లాగా బార్డర్ ఇచ్చేసేసి మధ్యలో గడి చెక్కులాగా ఇచ్చాం. శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. పైన పళ్ళు కూడా చూడండి ఇట్లా వస్తుంది అనమాట. ఇది మన mangalagiriలోనే మనం మగ్గం మీద తయారు చేసిన వెరైటీస్ అండి ఇవి. చూడండి చాలా లైట్ వెయిట్తో తయారవుతాయి అనమాట. వీటిలో వచ్చేసరికల్లా చూడండి కాఫీ కలర్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ శారీ దీంట్లో వచ్చేసరికల్లా మనకు వచ్చేసరికల్లా చూడండి ఎలాంటి కలర్స్ వస్తాయి వీటిల్లో. వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. మేము రెండు చీరలు మాత్రమే చూపిస్తాను నేను. వీటిల్లో కొన్ని కలర్స్ మాత్రం వస్తాయి వీటిల్లో. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. వెరైటీ కూడా చాలా బాగా ఉంటుంది అనమాట వీటిల్లో వచ్చేసరికల్లా. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తుందండి. మనకి ఫోర్ థౌజండ్ రూపీస్లో మనం చాలా చక్కటి డిజైన్ అనమాట. ఇది కట్టుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది. మీకు వీటిలో వచ్చేసరికల్లా ఇంకా కలర్స్ వేరే కలర్స్ కూడా వస్తాయండి. మీకు ఎప్పటికప్పుడు మంచి కలర్స్ అప్డేట్గా ఇస్తానికి కూడా మేము రెడీగా ఉంటాము. ఇది చూడండి ప్లెయిన్ వస్తుంది అనమాట శారీ మొత్తం. మనకి బార్డర్ చాలా పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనకి మూడు వేల ఆరు వందల రూపాయలు వస్తుందండి. మూడు వేల ఆరు వందల రూపాయలకి ఈ శారీని కూడా మనం ఇట్లా ఇవ్వడానికి రెడీ చేసామండి. వీటిల్లో చాలా కలర్స్ వస్తాయి చూడండి. బ్లాక్ బ్లాక్ ఇష్టపడే అమ్మకి కూడా బ్లాక్ బాగా చక్కగా సెట్ అవుద్దండి. ఇది ఇట్లా వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి, రాణి కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. పూర్తి బ్లాక్ సిల్వర్ బార్డర్.
ఇట్లా వస్తుందండి పళ్ళు కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. వీటిల్లో కలర్స్ ఉంటాయి, వీటిలో కలర్స్ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఈ వచ్చేసరికల్లా ఫోర్ థౌజండ్ మూడు వేల ఆరు వందల రూపాయలు అట్లా ఇవ్వగలుగుతామండి మనం. వీటిల్లో కూడా వచ్చేసరికల్లా మంచి కలర్స్, పూర్తి పొట్టుతో తయారు చేసిన వెరైటీ అండి. ఇది చూడండి, చాలా బిగ్ బార్డర్ మనకి. ఈ కలర్ ఇష్టపడే అమ్మకి చాలా బిగ్ బార్డర్ చాలా బాగా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికల్లా కేవలం వీటిలో కలర్స్ కూడా ఉండి అంటే ఫోర్ థౌజండ్ రూపీస్కి మనం ఇవ్వగలుగుతాం మనము. చాలా మంచి వెరైటీ అనమాట. మొగ్గ మీద తయారైన వెరైటీని మీరు కట్టుకున్నా కూడా చాలా ఉందతనంగా ఉంటుంది, నిండుదనంగా వస్తుంది అనమాట. ఏదో ఒక వెరైటీ కట్టినా కూడా నిండుదనం రాదండి. mangalagiri వెరైటీ అని చెప్పేసి చాలా వెరైటీస్ చాలా రకాలు అమ్ముతున్నారు, కానీ మనం అమ్మే వెరైటీ మాత్రం పూర్తి మొగ్గం మీద హ్యాండ్లూమ్ మీద తయారైన వెరైటీ మాత్రం నేను అమ్ముతాను. వీటిలో వచ్చేసరికల్లా ఇంకో వెరైటీ కూడా నేను చూపిస్తాను డ్రెస్ కాంబినేషన్లో కూడా చూడండి. ఇది మన దగ్గర వచ్చేసరికల్లా నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికల్లా రెండున్నర మీటర్ వస్తుందండి. పట్టులోనే మనకి రెండున్నర మీటర్ టాప్ వస్తుంది. బార్డర్ కూడా పెద్ద బార్డర్లు వస్తాయండి వీటిల్లో మనకి. ఇలా కంచి బార్డర్ కానీ, ఇలా డైమండ్ బార్డర్స్ కానీ, ఇట్లా డిజిటల్స్ బార్డర్స్ కానీ అట్లా వస్తాయి. దీంట్లో వచ్చేసరికల్లా మనం డిజిటల్ చున్నీ వేస్తామండి. రెండున్నర మీటర్ డిజిటల్ చున్నీ వేసేసి మనం ఇట్లా తయారు చేపిస్తామండి. ఈ కాంబినేషన్లో మన దగ్గర వచ్చేసరికల్లా చూడండి, మంచి కాంబినేషన్, మంచి డిజైన్ అనమాట. వీటిలో తయారు చేసేసరికల్లా మనం వీటిలో ఎప్పుడు మనకి యాభై వెరైటీస్ యాభై డిజైన్లు ఉంటాయండి. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత చాలా బాగా ఉంటుందో మన దగ్గర వచ్చేసరికల్లా ఇంత చక్కగా ఉంటుంది అనమాట. ఫ్లోరల్ డిజైన్ చాలా మంచి మంచి పూల డిజైన్లో మనకు వచ్చిందండి. ఇది టాప్ వస్తుంది, ఇది టాప్ వస్తుందండి. ఇది ఏమైనా చున్నీ వస్తుంది అనమాట. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి రెండు వేల ఆరు వందల రూపాయలు వస్తుందండి. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మనం వీటిలో మంచి మంచి కలర్స్ తయారు చేసామండి. ఇది చూడండి, మంచి లైట్ కలర్. దీనికి వచ్చేసరికల్లా ఇట్లా వస్తుందండి చున్నీ. ఇలా మంచి మంచి కాంబినేషన్లో మనం తయారు చేసామండి. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. ఎప్పటికప్పుడు మంచి మంచి కలర్స్ మంచి డిజైన్లో తయారు చేపిస్తుంటాము. చూడండి, మంచి పింక్కి డార్క్ చున్నీ అండి. డిజైన్లో చున్నీ చేయాలని మనం టాప్ కానీ మంచి కలర్స్లో మనం ఎప్పటికప్పుడు మంచి డిజైన్లు చేపిస్తుంటాం అనమాట. ఇది రాయల్ బ్లూకి చూడండి, రెడ్ ఎంత బాగా ఉందో. ఇది మనకు వచ్చేసరికల్లా రెడ్ కూడా మిర్చి రెడ్ అండి, మంచి లైటింగ్ రెడ్ వస్తుంది అనమాట. వీటిల్లో మనకు వచ్చేసరికల్లా బార్డర్ కాంబినేషన్ చేసేసేసి మనం ఇట్లా మంచి డిజైన్లు ఇస్తుంటాం అనమాట. రెండు వేల ఆరు వందల రూపాయలు అండి వీటి కాస్ట్ వచ్చేసరికల్లా, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. వీటిలో మంచి డిజైన్లు ఇస్తా అన్నాం కదండి. చూడండి, మెహందీ గ్రీన్కి ఎలాంటిది వచ్చిందో మనకి. క్రీమ్ అండి, క్రీమ్లో కూడా మంచి డిజైన్. ఇది ఎలా వస్తుందండి చున్నీ వచ్చేసరికల్లా మనకి. ఇది టాపు, ఇది చున్నీ. రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమేనండి మన దగ్గర వచ్చేసరికల్లా. పూర్తి హ్యాండ్లూమ్ అండి, చాలా లైట్ వెయిట్ అనమాట ఇది మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి ఎలా ఉంటుందో మన దగ్గర, చాలా లైట్ వెయిట్లోనే ఇది చున్నీని తయారు చేపిస్తామండి. గ్లేజింగ్ కూడా అంత బాగా ఉంటుందండి మన దగ్గర వచ్చేసరికల్లా, ఎందుకంటే పూర్తి పొట్టు మీద మనం వేపిస్తాం కాబట్టి మంచి గ్లేజింగ్ లైటింగ్ వస్తుందండి. చున్నీ వేసుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది అనమాట, ఉందతనంగా వస్తుంది. ఇట్లా కూడా కావాలన్నా కూడా ఇటు కాంబినేషన్ మనం చేసుకోవచ్చండి. మీరు దీంట్లో మ్యాచింగ్ అవుతుంది, ఇది ఇట్లా బ్లూలో మ్యాచింగ్ అవుతుంది, రెడ్లో మ్యాచింగ్ అవుతుంది. అట్లా ఏ మ్యాచింగ్ కావాలంటే ఆ మ్యాచింగ్ మీరు మార్చి ఇమ్మన్నా కూడా మార్చి ఇవ్వగలుగుతాను నేను. వీటి ప్రైస్ వచ్చాక రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమేనండి, చాలా బాగా ఉంటుంది అన్నమాట. ఇది చూడండి, ఇది ఒక వెరైటీ చున్నీ అన్నమాట.
ఇట్లా మంచి మంచి డిజైన్లు అనమాట వీటిలో మనకు వచ్చేసరికల్లా. ఇదండి వైన్ కలర్, మంచి లైట్ కలర్ అండి, మంచి సూపర్గా ఉంటుంది అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. ఇట్లా డిజైన్ చేయించేసేసి మనం స్టిచ్ చేయించినట్టయితే వేసుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. మన పార్టీకి ఫంక్షన్ వేరుగా వెళ్ళినా కూడా అట్లా బయటికి వెళ్ళినా కూడా చాలా ఉందతనంగా ఉంటుంది అనమాట. పొట్టు శారీ మనం ఇరవై వేల రూపాయల శారీ కట్టితే ఎంత ఉందతనంగా ఉంటుందో ఈ డ్రెస్ కూడా అంతే ఉందతనం వస్తుంది అనమాట. అలా డిజైన్ చేయించామన్నమాట ఈ వెరైటీని మనం. mangalagiri పట్టు డ్రెస్సు, పట్టు శారీ మనం కట్టుకున్నాము, కట్టు పట్టు డ్రెస్ వేసుకున్నాము అనే పద్ధతిలో ఫీలింగ్ కలగటానికి కారణం ఏంటంటే మనం ఇచ్చే డిజైన్లు, ఇచ్చే కాంబినేషన్స్ అండి. మంచి కాంబినేషన్లో మంచి డిజైన్లు ఇస్తాం. చూడండి ఎంత బాగా ఉంటుందో. ఇట్లా మళ్ళీ విడి సున్నీలు కావాలనుకుంటే వైట్లో డిజైన్లు చేయించామండి. ఇట్లా కూడా మనం ఇస్తానికి అవకాశాలు మా దగ్గర చాలా ఉంటాయి అన్నమాట. వెరైటీ వెరైటీ డిజైన్లు. ఈ చున్నీ వచ్చేసరికల్లా వన్ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. కేవలం వైట్ మీద ఇలా ప్రింట్లు చేయించి కూడా ఇస్తుంటాం మనం. వైట్ మీద కావాలండి మాకని కొంతమంది అడుగుతుంటారండి. అడిగే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇలా కూడా మనం రెడీ చేయించామండి. వీటిలో వచ్చేసరికల్లా నాలుగు మీటర్లన్నర లెహంగా ఇస్తాము మనం వచ్చేసరికల్లా. ఓని వచ్చేసరికల్లా మూడు మీటర్లు ఇస్తాం, డిజిటల్ ఓని. అది కూడా చాలా బాగా ఉంటుంది. దాని ప్రైస్ కూడా మూడు వేల ఆరు వందల రూపాయలు మాత్రం వస్తుంది మా దగ్గర. మంచి డిజైన్లు వేపిస్తాం వాటిల్లో కూడా. చూడండి ఎలాంటి డిజైన్లు వేపించాము మనం చున్నీల్లో. ఇది చూడండి ఎంత బాగా ఉంటుందో మన దగ్గర. కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమేనండి ఈ చున్నీ కావాలనుకుంటే మన దగ్గర. ఇట్లా వెరైటీస్ కాంబినేషన్లో వేపిస్తామండి. ఇట్లా డిజైన్ చేపిస్తామండి. చూడండి ఎంత బాగా ఉందో ఈ చున్నీ వచ్చేసరికల్లా. ఈ ప్రింట్ కూడా గ్యారంటీ అండి. పూర్తి పొట్టు చున్నీ మీద మనం వైట్ మీద ఇలా ప్రింట్ చేయించామండి. స్క్రీన్ ప్రింట్ అంటాం మనం. స్క్రీన్ ప్రింట్లో కూడా మంచి కాస్ట్లీ ప్రింట్ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. అంచులు వచ్చేసరికి ఎలా వస్తుందండి. ఇట్లా వేసుకున్నా కూడా చాలా లుక్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఆడవాళ్ళకి చాలా బాగుండేట్టుగా చేపిస్తాం కాబట్టి ప్రతి కలర్ కూడా మన దగ్గర చాలా బాగుంటుందండి అని చెప్పేసి కస్టమర్లు అంటాం జరుగుతుంది.